27వ తేదీ సెప్టెంబరు నెల 2024వ సంవత్సరము. ఈ ఉదయకాల ధ్యానము కొరకై దైవ గ్రంథములో నుండి అపోస్తలుడైన పౌలు గారు తిమోతికి వ్రాసినటువంటి మొదటి పత్రిక 6వ అధ్యాయము 17వ వచనాన్ని చదువుకుందాము. ఇహమందు ధనవంతులైన వారు గర్విష్ఠులు కాక, అస్థిరమైన ధనమునందు నమ్మికయుంచక, సుఖముగా అనుభవించుటకు సమస్తమును మనకు ధారాళముగా దయచేయు దేవుని యందే నమ్మికయుంచవలెనని ఆజ్ఞాపించుము. దేవుడి పరిశుద్ధ వాక్యమును మన కొరకే దీవించునుగాక. ప్రభునందు ప్రియమైన వార్లరా, యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో మీ అందరికీ కూడా శుభములు తెలియచేస్తూ ఉన్నాను. ప్రభు యొక్క కృపా సన్నిధి సదాకాలం మీకు తోడయుండునుగాక. ఆమెన్. వినయము కలిగి ఉందాము, అహంకారము కాదు అనే విషయాన్ని ఈ వచనము ద్వారా మనము గుర్తించగలుగుతాము. ఎందుకంటే దేవుడు కోరుకునేది అహంకారపు మనసు కాదు, కానీ వినయముతో కూడినటువంటి జీవితమే అనే విషయాన్ని తప్పనిసరిగా మనం తెలుసుకోవాలి. గర్వము లేక అహంకారము అనేది సంపదను బట్టి ఈ దుర్గుణాన్ని మనము కలిగి ఉండే అవకాశం చాలా ఎక్కువగా ఉంది అనే విషయాన్ని మనం వాక్యము నుండి నేర్చుకుంటాము. స్నేహితులారా, ఇశ్రాయేలు ప్రజలను గురించి వ్రాయబడుతున్నటువంటి మాట హోషియా గ్రంథము 13వ అధ్యాయములో చదువుతాము. వారికి మేత దొరకగా వారు తిని తృప్తి పొందిరి, తృప్తి పొంది గర్వించి నన్ను మరిచిరి అని వాక్యంలో వ్రాయబడింది. అంటే వారికి ఎప్పుడైతే తృప్తికరమైనటువంటి పరిస్థితులు, సమృద్ధికరమైనటువంటి పరిస్థితులు ఏర్పడి ఉన్నవో వారు గర్వముతో దేవుణ్ణి మర్చిపోయినటువంటి పరిస్థితిలోనికి వెళ్ళిపోయారు. అనగా సమృద్ధి అనేది లేక మనకు అవసరతల కంటే మించినటువంటి అనుభవము కలిగినప్పుడు ఆటోమేటిక్గా మనము గర్వపు ఆలోచనలకు, గర్వపు మనస్సుకు ప్రలోభపడేటువంటి అవకాశం చాలా ఎక్కువగా ఉంటుంది. ధనవంతులు అనంటే జీవించుటకు కావలసిన దానికంటే కూడా చాలా ఎక్కువగా కలిగి ఉన్నవారు అని జ్ఞాపకం చేసుకోవాలి. ధనం ఎక్కువగా ఉంటే మన కోసం మనం చేసుకునేవి చాలా తక్కువగా ఉంటాయి. అంటే దాని అర్థం మన కొరకు చేయడానికి ఇతరులను ఏర్పాటు చేసుకుంటాము, ఇతరులు మన దగ్గర పనిచేసేవారుగా మనము కోరుకుంటాము. తద్వారా ఏమవుతుంది అంటే ఒక గర్వపుతో కూడినటువంటి మనస్సు మనలోనికి వచ్చేస్తుంది అనేది మనము తెలుసుకోవాలి. ఇతరుల కంటే మన దగ్గర ఎక్కువ ఉంది అంటే మనము ఇతరుల కంటే చాలా ఎక్కువ అనేటువంటి గర్వం మనలో ఏర్పడిపోతూ ఉంటుంది. కనుక చాలా జాగ్రత్తగా ఉండవలసిన వారమై ఉంటున్నాము. మనము ధనం విషయంలో జాగ్రత్తగా ఉండడానికి వాక్యములో నుండి రెండు ప్రాముఖ్యమైనటువంటి విషయాలను మనం తెలుసుకుంటాము. అందులో ఒకటి ఏమిటంటే ధనము అస్థిరమైనది అని వాక్యం తెలియచేస్తూ ఉంది. అనగా సంపద ఏదైతే ఉందో అది శాశ్వతమైనది కాదు, స్థిరమైనది అంతకంటే కూడా కానే కాదు. ఎందుకంటే ప్రియులారా, అది ఎంత త్వరగా వస్తుందో అంత త్వరగానే వెళ్ళిపోతుంది. అది ఎవరి చేతిలో ఎప్పుడుంటుందో, ఎవరిని ఎప్పుడు పైకి తీసుకొస్తుందో, కిందకి నెట్టేస్తుందో ఎవరికి కూడా తెలియదు అనే విషయాన్ని గుర్తించాలి. అత్యంత సంపద గల ధనవంతులు కూడా ప్రియులారా సంపద లేని వారిగా మారిపోయినటువంటి పరిస్థితులు లోకంలో చూస్తూ ఉంటాము. అనగా దాని అర్థం, ఈ ఉదయకాలం ధనవంతులుగా లేచినటువంటి వారు రాత్రికి అదే ధనాన్ని కలిగి ఉంటారు అనడానికి గ్యారంటీ మాత్రం లేనే లేదు. అందుకనే ప్రియ స్నేహితులారా, యేసుక్రీస్తు ప్రభువారు మత్తయి సువార్తలో చెప్పారు, మీరు ఒక్కరికే దాసులుగా ఉండాలి, మీరు ఇద్దరికి దాసులుగా ఉండలేరు. ధనానికి దేవునికి కూడా దాసత్వాన్ని చేయడం అనేది అది మీ వల్ల కాదు అని ప్రభు చెప్పారు. ఇంకా ప్రభు మాట్లాడుతూ అంటారు, తన ఆస్తి యందు నమ్మిక ఉంచిన వారు దేవుని రాజ్యానికి పాత్రులు కారు అని మార్కు సువార్త 10వ అధ్యాయంలో ప్రభు చెప్పారు. కాబట్టి స్నేహితులారా, మనం నమ్మవలసినది దేవుని పైన నమ్మకాన్ని కలిగి ఉండాలి, ధనం పైన మాత్రం కానే కాదు. మన భద్రత దేవుని పైన ఉంది, దేవునిని ఆధారంగా చేసుకోవడంలో ఉంది, ధనాన్ని ఆధారంగా చేసుకోవడంలో మాత్రం కానే కాదు. దయచేసి మర్చిపోవద్దు ప్రియ స్నేహితులారా, మనము సంఘ విశ్వాసులుగా జీవిస్తున్నటువంటి వారము. అనగా క్రీస్తు ప్రభు కొరకు ప్రత్యేకించబడి ఒక ఏర్పాటులోనికి వచ్చినటువంటి ప్రతి ఒక్కరము కూడా తెలుసుకోవాలి, ఆర్థికంగా దేవుడు మనను దీవించారు అని అంటే దానికి మూడు ప్రాముఖ్యమైనటువంటి కారణాలు ఉన్నాయి. ఆ విషయాన్ని మనసులో పెట్టుకోవాలి. అదేమిటంటే, మొదటిది, మన అవసరాలు తీర్చబడుటకు దేవుడు మనను ఆర్థికంగా ఆశీర్వదించారు.
రెండవది, మనము ఇతరుల అవసరతలలో పాలిభాగస్తుల మగుటకు దేవుడు మనను ఆర్థికంగా ఆశీర్వదించారు. మూడవది, బూదిగంతముల వరకు ఈ సువార్త ప్రకటించబడాలి అని ప్రభు ఒక గొప్ప ఆజ్ఞనిచ్చారు కదండి. ఆ ఆజ్ఞ నెరవేర్చబడడానికి కావలసినటువంటి సహకారము నీ నుండి నా నుండి అందించబడాలి గనుక దేవుడు మనను ఆర్థికంగా దీవించారు. ఈ మూడు సంగతులు మర్చిపోయినప్పుడు గర్విష్ఠులుగా మార్చబడిపోతూ ఉంటాము. ప్రియులారా, ధనాన్ని సంపాదించడం మాత్రమే కాదు, ధనం ద్వారా సంపాదించేవి కూడా ఉన్నాయి అని బైబిల్ సెలవిస్తూ ఉంది. అదేమిటినగా లూకా సువార్త 16వ అధ్యాయము 9వ వచనాన్ని చదువుతూ ఉన్నాను. అన్యాయపు సిరువలన మీకు స్నేహితులను సంపాదించుకొనుడి, ఎందుకనగా ఆ సిరి మిమ్ములను వదిలిపోయినప్పుడు వారు నిత్యమైన నివాసములలో మిమ్ములను చేర్చుకొందురు అని ప్రభు చెప్పారు. అంటే స్నేహితులారా, ఈ సంపద మనలను విడిచిపెట్టక మునిపే మనము స్నేహితులను సంపాదించుకొనవలసిన వారమై ఉంటున్నాము. చాలా పర్యాయములు సంపద మన యొద్దకు చేరిన తర్వాత మనము అందరికీ దూరమైపోవడం ప్రారంభిస్తూ ఉంటాము. ఎందుకంటే మన సంపదను మనం చూసుకుంటాము, ధనాన్ని మనం ఆధారంగా చేసుకుంటూ ఉంటాం. ఇక నాకెవరు అక్కర్లేదు అనేటువంటి భావంలోనికి వెళ్ళిపోతాము. ఇక నాకంటే గొప్పవారు ఎవరు లేరు అని అహంకారపూరితమైనటువంటి మనస్తత్వాలు వచ్చేసి మనుషుల విలువలను తక్కువ చేసి మనుషులను దగ్గరకు రాకుండా చేసుకుంటూ ఉంటాము. జాగ్రత్త సుమండి. ధనము వలన మనము కోల్పోయేటువంటి సంబంధాలను మరి దేని ద్వారాను కూడా పొందలేము. కానీ ప్రభు చెప్తున్నారు, అది మిమ్మలను వదిలిపోయినప్పుడు మీతో ఉండే మంచి సంబంధాలు, మంచి స్నేహితులు, మంచి బాంధవ్యాలు ఏవైతే ఉన్నాయో వాటిని మీరు స్థిరంగా కాపాడుకొనండి అని ప్రభు చెప్పారు. కాబట్టి స్నేహితులారా, దేవుని వాక్యం వింటున్న మనం అందరము కూడా గ్రహించుదాము. మనము కేవలం ఉన్నతమైన మనస్సు, ఉన్నతమైన జీవితం నాది అనే భ్రమలో పడిపోయి ధనాన్ని కేవలం ఇది స్థిరము, ఇది నాది అన్నట్లుగా జీవించడానికి ప్రయత్నం చేయొద్దు. ఒక వెర్రి ధనవంతుని గురించి బైబిల్లో ప్రభు చెప్పారు. అతని గురించి ప్రభు అన్నాడు వెర్రివాడు అని చెప్పి. ఎందుకనంటే ధనమే శాశ్వతం అనుకున్నాడు. దేవుని గురించిన ఆలోచన లేదు, మనుషులకు సంబంధించిన ఆలోచన లేదు, దైవరాజ్యానికి సంబంధించిన ఆలోచన అంతకంటే లేకుండా జీవించాడు. ప్రభు చెప్పారు, ఈ రాత్రే నీ ప్రాణమును అడుగుచున్నాను, నీవు కూర్చుకున్నవన్నీ ఎవరివవుతాయి అని మాట్లాడారు. అంటే ప్రియులారా, మనం అనుకుంటున్నాం ఇదంతా నాది నాది అని, కానీ ఏది కూడా తీసుకువెళ్లకుండా అన్నీ విడిచిపెట్టి వెళ్ళవలసి ఉంటుంది అని వాక్యమే తెలియచేస్తూ ఉంది. కనుక ధనము అనేది, సంపద అనేది అస్థిరమైనది, దానిని ఆధారంగా చేసుకోకూడదు. రెండవ సంగతి ఏంటంటే, ఇక్కడ ప్రభువు చెప్తున్నారు పౌలు గారి ద్వారా, మీరు అస్థిరమైన ధనమును నమ్మకుండా అన్నిటినీ ధారాళంగా అనుగ్రహిస్తున్న దేవుని పట్ల మీరు నమ్మకాన్ని కలిగి ఉండండి. విచారకరమైన విషయం ఏమిటంటే అండి, మనము కలిగిన వాటిని నమ్ముతున్నాము, కానీ కలుగు చేసిన దేవుని పట్ల నమ్మకాన్ని పోగొట్టుకుంటున్నాము అనే సంగతి మర్చిపోతున్నాం. కొంతమందికి సంపద ఉంటే చాలు, మరి ఇంకేమీ అక్కర్లేదు. కానీ సంపద ఎక్కడి నుంచి వచ్చింది, సంపద ఎవరి వలన కలిగింది అనే విషయాన్ని మర్చిపోతూ ఉంటాం ప్రియులరా. కనుక అనిశ్చితిగా ఉన్నటువంటి ఆర్థిక విషయాలలో నమ్మిక కలిగి ఉండుటకు బదులు సమస్తమును మనకు దయచేస్తున్న దేవుని పైన నమ్మిక ఉంచుట ఎంత మేలండి. ఎందుకంటే సంపద విడిచిపెడుతుందేమో కానీ ప్రభు ఎన్నడూ విడిచిపెట్టేవారు కానే కాదు. అందుకనే బీద విధవరాలు 2 కాసులు తనకున్నదంతా కూడా కానుకల పెట్టెలో వేసేసింది. ఆమెకేమీ మిగిల్చుకోలేదు. మరి నా పరిస్థితి ఏంటి, నేను ఎలా బ్రతకాలి అని ఆలోచన చేయలేదు. ఎందుకంటే ఆమె బ్రతుకు సంపదతో ముడిపడి లేదు, తన జీవితము దేవునితో ముడిపడి ఉంది. ఈ సంగతి ఆమె తెలుసుకుంది. ఆమె గ్రహించిన సత్యం ఏమిటంటే, సంపదకే తనను పోషించే, తన అవసరతలు తీర్చే శక్తి ఉన్నప్పుడు మరి దేవునికి ఇంకెంత ఉంటుంది? అవును కదండి. సంపద మనకి ఇన్ని వసతులను కల్పిస్తుందే, మనము సృష్టించినటువంటి లేక దేవుని వలన మనకు కలిగినటువంటి సంపదకే ఇంత శక్తి ఉంటే, సర్వోన్నతుడైన దేవుడు, సర్వశక్తిమంతుడైన దేవుడు మన జీవితాలను ఇంకా ఎంత అద్భుతంగా పోషించగలుగుతారు. అందుకనే ఆ తల్లి 2 కాసులు వేసేసింది. కారణం, ఆమె నమ్మినది ధనాన్ని కాదు, ఆమె ఆధారంగా చేసుకున్నది సంపదను కాదు, తన దేవుణ్ణి ఆధారంగా చేసుకుంది. సహోదరుడా, ప్రియ సహోదరి, ఈ ఉదయకాలం ఆలోచన చేస్తున్నావా? సంపదే సర్వస్వం అనుకుంటున్నామా? ఇది లేకపోతే బ్రతకలేమో అని అనుకుంటున్నామా? కానీ వాక్యం సెలవిస్తూ ఉంది, మీరు దేవుణ్ణి నమ్మండి, దేవుణ్ణి ఆశ్రయించండి, దేవుణ్ణి ఆధారంగా చేసుకోనండి, సంపదను కాదు. సంపదను ఆధారంగా చేసుకొనవద్దు అని దేవుని వాక్యం ద్వారా మనం నేర్చుకుంటున్నాం. ప్రియులారా, మన భద్రత ఆర్థికపరమైన వాటిని ఆధారంగా చేసుకోకూడదు.
దేవుణ్ణి ఆధారంగా చేసుకుని ఉండాలి. ఎందుకంటే ప్రియులారా, సంపద ద్వారా మనం కాపాడుకోవడము అనేది అది కేవలం తాత్కాలికం మాత్రమే. కానీ దేవుణ్ణి అంగీకరించిన వారు, ప్రభువైన యేసుక్రీస్తు వారి యందు విశ్వాసముంచిన వారు ఎంత స్థిరంగా, ఎంత జాగ్రత్తగా, ఎంత భద్రతగా వారు కాపాడబడతారు అనేది మనం గుర్తించాలి. కనుక ప్రియ దేవుని బిడ్డలారా, ఇక్కడ మనం చూస్తున్నాము, ధనం అనేది మనలను తప్పు నమ్మకంలోనికి నడిపించేస్తూ ఉంటుంది. సంపద మనలను తప్పు నమ్మకంలోనికి తీసుకుని వెళ్ళిపోతూ ఉంటుంది. అంటే ధనమే సర్వస్వము అన్నట్లుగా మనల్ని తీసుకుని వెళ్ళిపోతుంది. కనుక చాలా జాగ్రత్తగా మనము ఉండవలసిన వారమై ఉన్నాం. మొత్తం మీద ప్రియులారా, ఈ వచనం మనకు నేర్పించేది ఏమిటంటే, ధన సంపదల ద్వారా మనము గర్విష్ఠులు కాకూడదు, కానీ వినయ మనస్కులుగా ఉండాలి. దేవుణ్ణి అంగీకరించాలి, దేవుని పైన విశ్వాసం ఉంచాలి, దేవుణ్ణి ఆధారంగా చేసుకోవాలి. ప్రియులారా, సంపద దేవునికి చెందినది, అది దేవుని నుండే వస్తుంది. కనుక దేవుని పట్ల నమ్మిక ఉంచుట అనగా వినయము కలిగి ఉండుట అనేది మనకు చాలా అవసరమై ఉన్నది. మన సంపదను దేవుని చిత్తములో ఉపయోగించగలుగుతూ ఉంటాం. అప్పుడు మన సంపదను దేవుని ఆత్మ ద్వారా మనము ప్రేరేపించబడి వాడడం నేర్చుకుంటాం. మనం ఎప్పుడైతే ఆ రీతిగా మనం ఉంటామో మన జీవితము నెమ్మది, సమాధానము, సంతోషములతో నిండి ఉంటుంది. కాబట్టి ప్రియులరా, సంపద మనను గర్విష్ఠులుగా కాదు, వినయ మనస్కులుగా మార్చాలి. ఎప్పుడు అనంటే సంపదను నమ్మినప్పుడు కాదు, అనుగ్రహించిన దేవుని పైన విశ్వాసాన్ని కలిగి ఉన్నప్పుడు దేవుడు సమస్తమును మనకు ధారాళంగా దయచేయువారై ఉన్నారు. కనుక ఏ విషయంలోనూ కలవరపడకుండా, ఏ విషయంలోనూ అతిశయించకుండా వినయ భయభక్తులు కలిగి దేవుని యందే విశ్వాసం ఉంచినప్పుడు మన జీవితాలు నెమ్మదిగా సాగిపోతాయి. అలా ఉండుటకు ప్రభు మనందరికీ సహాయము చేయునుగాక. ఆమెన్. మహాపరిశుద్ధుడైన మా ప్రియ తండ్రి యేసు ప్రభువా, మీకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాము నాయన. మీ వాక్యము కొరకే కృతజ్ఞతలు చెల్లిస్తున్నాము. మాకిచ్చిన ఆయుష్కాలం కొరకే కృతజ్ఞతలు చెల్లిస్తున్నాము. మాకు అనుగ్రహించిన దైవ వాక్యము కొరకే కృతజ్ఞతలు చెల్లిస్తున్నాము తండ్రి. వేకువనే మీరు మాతో మాట్లాడుతున్నారు ప్రభువా. మేము ఏదైతే మా జీవితానికి మూలము అని అనుకుంటున్నామో ఆ విషయంలో జాగ్రత్తగా ఉండమని హెచ్చరిస్తూ ఉన్నారు. ఎందుకంటే అది మా స్వభావాన్ని మార్చేస్తుంది, మా నమ్మకాన్ని కూడా తొలగింప చేస్తుంది, మమ్మలను తప్పు మార్గములో నడిపిస్తుంది అని హెచ్చరిస్తున్నారు తండ్రి. కనుక వినయ మనస్సును కలిగి ప్రభువా, మీ పట్ల పరిపూర్ణమైన నమ్మికతో జీవించడానికి మాకు సహాయం చేయండి. వాక్యం విన్న మీ బిడ్డలను బలపరచమని వేడుకుంటున్నాను.
వారి విశ్వాసాన్ని మీ పట్ల స్థిరపరచండి దేవా. వారి కొరతలన్నీ తీర్చగలిగిన వారు మీరు అనే సంగతిని విశ్వసించి కేవలం మీ వైపు చూడడానికి, మిమ్మలను ఆధారంగా చేసుకోవడానికి సహాయం చేయండి. మీ బిడ్డల యొక్క కుటుంబాలలో, వారి జీవితాలలో మేలు చేయమని వేడుకుంటున్నాను. దైవజనులను, వారి కుటుంబాలను దీవించండి నాయన. వారి ఆర్థిక పరిస్థితులన్నిటినీ కూడా మీరు జ్ఞాపకం చేసుకుని సహాయపడండి. పరిచర్యలో ప్రభువా బలంగా నడిపించండి, వాడుకొనండి, మీ నామానికి మహిమ తెచ్చుకోనండి. ఈ ప్రార్థన అంగీకరించమని యేసుక్రీస్తు వారి ప్రశస్తమైన నామమున వినయముగా బ్రతిమలాడి వేడుకుంటున్నాము తండ్రి, ఆమెన్. తండ్రి అయిన దేవుని ప్రేమ, ప్రభు అయిన యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క సన్నిధి సదాకాలము మీకు తోడై ఉండునుగాక. ఆమెన్.